హైదరాబాద్ నగరాన్ని మంగళవారం వర్షం ముంచెత్తింది పైకి భారీగా వరద నీరు వచ్చి చేరింది ముషిరాబాద్ పరిధి రామ్ లో ఓ వ్యక్తి తన స్కూటీపై ముందుకెళ్లాలని ప్రయత్నించాడు ఈ క్రమంలో స్కూటీతో సహా కొట్టుకుపోతుండగా పక్కనే ఉన్న ఇద్దరు అతడిని కాపాడే ప్రయత్నం చేశారు ఈ క్రమంలో వారు కూడా ప్రవాహంలో కొంత దూరం కొట్టుకుపోయారు చివరకు సురక్షితంగా బయటపడ్డారు మరోవైపు రామ్ నగర్ వరదకు గుర్తు తెలియని మృతదేహం ఒకటి కొట్టుకు వచ్చింది

அது பண்டிவரு போக போ